చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి అటవీ ప్రాంతాలు, పొలాలు, గట్లు చూడండి. ప్రకృతి అంటే ఇదే. పంచభూతాలు, భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, దీనికి సంబంధించిందే ప్రకృతి. ఈ ఐదు పంచభూతాల్లోనే మనం పుట్టాం, పెరుగుతున్నాం. మన జీవితాన్ని మొదలెట్టినా అంతమైన ఈ ప్రకృతిలోనే కలిసిపోతాం. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రకృతి మనకి దేవుడిచ్చినటువంటి వరం. ఈ వరాన్ని మనం తెలియక, దాటి విలువటి విలువల్ని తెలియక మనం నాశనం చేసుకుంటున్నాం. దయచేసి అలా చేయకండి. ఇదిగో చూడండి తునికి చెట్టు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది తునిక్కాయల చెట్లు. ఒకప్పుడు చాలా విపరీతంగా ఉండేవి, గుచ్చులు గుచ్చులుగా వచ్చాయి తునిక్కాయలు. ఇప్పుడు చూడండి తగ్గిపోయింది, చెట్టు సైజు కూడా తగ్గిపోయింది. ఇదిగో తునిక్కాయ, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది తునిక్కాయ చూస్తున్నారుగా. ఇది తునిక్కాయ, ఎలక్కాయ, ఇది తునిక్కాయ, ఇది ఎలక్కాయ.
కోసకపోయారు అందరూ.
ఇదిగో తునిగి చెట్టు చూస్తున్నారు కదా. ఇదిగో ఇదిగో చూడండి తుమ్మ చెట్లు, తునికి చెట్లు. ఇక్కడ ఉన్న చెట్టు కూడా చాలా బలహీనమైపోయింది, ఉన్న వరకు కోసుకుపోయారు జనాలు. చూడండి ఇగోండి, అది అదేంటి ఆ తునికి చెట్టే కాదు, చూడు లాస్ట్ పెద్దది
తునికి చెట్టు కాదు అది, మోదుగు చెట్టు.
మోదుగా పూలు ఉన్నాయా చూడు, ఎర్రగుంటాయిగా మోదుగ పువ్వులు.
లవ్వు లవ్వు పువ్వులు లేవు దానికి.
అరే మా మొన్న యూట్యూబ్లో చూపించండి అబ్బా, మోదుగ చెట్టు పువ్వులు హోలీకి రంగులు తయారు చేస్తారు,
ఆ చెట్టుకి ఎప్పుడు పడితే అప్పుడు పువ్వులు రావు.
ఎండాకాలం వస్తాయి. మరి ఇప్పుడు ఏప్రిల్ దాకాలో రావాలా. మోదుగ పువ్వుల చెట్టు అట్ట చూడండి, ఎర్రగా ఉంటే మోదుగ పువ్వులు ఫ్రెండ్స్. ఇక్కడ లేవు, మరి చుట్టుపక్కల ఎక్కడ ఉన్నాయో చూడు, లేవుగా, లేవు.
ఏడా లేవు పువ్వులు.
ఈ మోదుగ పువ్వులు ఎర్రగా ఉంటే వీటిని హోలీ రంగులు తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. అంటే నేచురల్గా రంగులు మంచిది, మన ఒంటికి కానీ కంటికి కానీ ప్రమాదం కావు, అందుకని హోలీ రంగులు తయారు చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది నేచురల్. చూడండి బండ్లు ఎలా పుట్టినాయో. ఇవి మనుషులు తయారు చేసినవి కాదు, దేవుడు తయారు చేసిన ప్రకృతి ఇది. ఈ బండలు కూడా దేవుడి ఆధీనంలో తయారైనవి. చూసారా దైవత్వం ఎంత గొప్పదో. కానీ వీటిని మనుషులు ఇప్పుడు సిమెంటు కంకర వేసి పెద్ద పెద్ద సిటీలు తయారు చేసి సిమెంటు కాంక్రీటు అడవుల్ని తయారు చేస్తున్నారు. వాటి వల్ల ఈ వాతావరణంలో ఉన్నటువంటి వేడి పెరిగిపోయి చివరికి మనుషులకి క్యాన్సరు, రకరకాల రోగాలు వస్తాయి. దయచేసి ఈ అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, కట్టడాలు, భవనాలు అడ్డగోలుగా ప్రభుత్వం వారు పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు. అలా ఇవ్వద్దు. జియోగ్రఫీ.